మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భక్తులతో మనవి చేయనిదేమనగా, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా Dharmapuri పట్టణంలో పవిత్ర గోదావరి నదీ తీరమున వెలసిన నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇది ఉభయ రాష్ట్రంలోని నవనరసింహ క్షేత్రాలలో ఒకటిగా ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచింది. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరము ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుండి 13 రోజుల పాటు శ్రీ స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగ అందరి సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా తేదీ 10/3/2025 రోజు నుండి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో ముఖ్యంగా తేదీ 11/3/2025 మంగళవారం రోజున గోధూలి సుముహూర్తమున శ్రీ స్వామివార్ల కళ్యాణోత్సవం, అదేవిధంగా 14/3/2025 నుండి 16/3/2025 వరకు 3 రోజుల పాటు దేవస్థానం ముందు గల బ్రహ్మ పుష్కరంలో శ్రీ స్వామివార్ల తెప్పోత్సవం డోలోత్సవ కార్యక్రమం, అదేవిధంగా తేదీ 19/3/2025 రోజున రథోత్సవ కార్యక్రమం కన్నుల పండుగ నిర్వహించబడతాయి. ఈ ఉత్సవానికి నిజామాబాద్ జిల్లా నుండి ఎక్కువ సంఖ్యలో మరియు మహారాష్ట్ర, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లా నుండి పాక్షికంగా వస్తారు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా నుండి ఈ దేవస్థానానికి బ్రహ్మోత్సవాలలో ప్రతి సంవత్సరం విచ్చేదారు. సుమారు 3 లక్షల పైబడి భక్తులు విచ్చేస్తారని మేము భావిస్తున్నాం. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు దేవస్థాన పక్షాన అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ముఖ్యంగా భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం లోపల క్యూ లైన్స్, చలువ పందిర్లు, విద్యుత్ దీపాలంకరణ, అలాగే గోదావరిలో తడకల పందిర్లు మరియు dress changing rooms, water showers, అదేవిధంగా ప్రతి సంవత్సరంలో Dharmapuri రైస్ మిల్లర్స్, వర్తక వాణిజ్య ఇతర అందరి సహాయ సహకారాలతో టీటీడీ ధర్మశాలలో ఉచిత అన్నదానం నిర్వహించబడుతున్నాయి. ఇవే కాకుండా భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి వసతి కొరకు అందరి డిపార్ట్మెంట్, మున్సిపల్, పోలీసు అందరి డిపార్ట్మెంట్ వారి సహకారంతో అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నవి. దాదాపు ఈ రోజే గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా విచ్చేసినారు. అన్ని ఏర్పాట్లు వారు పర్యవేక్షించినారు. 9/3/2025 వరకు అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తవుతాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు చేపడుతున్నాం.